Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఆనందిని అపార్థం చేసుకునేలా చేసిన జీవన, ఇక సునంద ఆనంది చెంప పలగొట్టడంతో ఇక సునందకి వార్నింగ్ ఇచ్చిన చైతన్య, ఇక సునందకి అసలు నిజం బయట పెట్టిన చైతన్య, జీవనని మెడ పట్టుకొని బయటకు గెంటేసిన చైతన్య. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక ఆనంది అయితే అలేఖ్యని తీసుకువెళ్ళి ఇక పద్మమ్మ సింహాద్రి దగ్గర వదిలిపెడుతుంది. అప్పుడే అది చూసిన ఇక లాయర్ అమ్మ అయితే జ్యోతి అయితే అక్కడికి వస్తుంది. ఎవరు ఆమె, ఎవరు ఆ అమ్మాయి అని ఇక అడుగుతూ ఉంటుంది ఆనందినైతే. అప్పుడే జ్యోతమ్మ ఇక యాక్సిడెంట్, రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి ఆ అమ్మాయి ఉంటే ఆ రోజు తనని కాపాడడానికి నేను హాస్పిటల్లో అడ్మిట్ చేశాను. తనని ఇక హాస్పిటల్లో పోలీస్ ఎంక్వైరీ ఇక నాకు తెలియదని అంటే అలా ఎంక్వైరీ చేస్తారని ముందుగా ఇక తన ప్రాణాలు కాపాడాలని నేను తనని ఇక ఇక నా చెల్లెలుగా పరిచయం చేశాను. ఇప్పుడు అందరికీ నా చెల్లెలనే చెప్పాను. ఇక లేకపోతే ఇక తను ప్రమాదంలో పడుతుంది అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఏంటి జి ఆనంది, నువ్వు మాట్లాడేది నాకు ఏమీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అవును జ్యోతమ్మ, తనకి యాక్సిడెంట్ అయిన సమయంలో నేను మాత్రమే అక్కడ ఉన్నాను. తనని తీసుకువెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించాను. ఇక డాక్టర్లు అడిగితే తనని నా చెల్లెలుగా పరిచయం చేశాను. ఆ తర్వాత తను కోలుకున్నాక తీసుకువెళ్ళి తన వాళ్ళ దగ్గర వదిలిపెడదామనుకున్నాను. కానీ ఇక అలా జరగలేదు. తను గతం మర్చిపోయింది కాబట్టి తన వాళ్ళెవరో తనకిప్పుడు తెలీదు జ్యోతమ్మ. అందుకనే కొన్నాళ్ళు తన గతం గుర్తుకు వచ్చేంత వరకు తనని ఇక్కడే పెడదామని తీసుకువచ్చాను. ఇక మా గెస్ట్ హౌస్లో పెట్టేదాన్ని, కానీ ఇక మా అత్తయ్య గారు గొడవ చేస్తారని ఇక్కడ తీసుకువచ్చాను. ఆ అమ్మాయి తనంతట తాను తన వాళ్ళను గుర్తుకు చేసుకున్నాక తనని తన త వాళ్ళ దగ్గర వదిలిపెడదామనుకున్నాను. జ్యోతమ్మ, నేను ఏమైనా తప్పు చేశానా అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక జ్యోతి అయితే, లేదు ఆనంది, నువ్వు ఏ రోజు తప్పు చేయవు, నువ్వు నాకు తెలుసు, నువ్వు ఏ తప్పు చేయవు, అందరికీ మంచే చేస్తావు, నీ మంచితనమే అలాంటిది అని జ్యోతి ఆనందిని అంటూ ఉంటుంది. సరే జ్యోతమ్మ, ఇక తనని బాగా చూసుకోండి, ఇక నేను వెళ్ళొస్తాను అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక్కడికి జీవన వచ్చి ఇక తను గొడవ చేసిందని ఇక ఆనందికి ఎలా చెప్పడం, వద్దులే తను కూడా బాధపడుతుంది అని ఇక జ్యోతి తన మనసులో అనుకొని ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక ఆనంది కూడా తన అత్తవారింటికి వస్తుంది. అప్పుడే ఇక ఆనందిని చూసిన సునంద ఏంటి ఆనంది, తను ఎలా ఉంది, తనని గెస్ట్ హౌస్కి తీసుకురమ్మని చెప్పాను కదా అని అంటూ ఉంటుంది ఇక సునంద అయితే. అప్పుడే ఆనంది, లేదత్తయ్య గారు తను ఇక అని అంటూ ఉంటుంది. ఏంటి తనని హాస్పిటల్లోనే వదిలిపెట్టి వచ్చావా ఒంటరిగా అని అంటూ ఉంటుంది సునంద అయితే. లేదత్తయ్య, తనని మా అమ్మ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ వదిలిపెట్టాను. తనని ఇప్పుడు మన గెస్ట్ హౌస్లో పెడితే ఇక పని వాళ్ళు పని చేస్తారు కానీ ఇక అమ్మలాగా పలకరించరు కదా, అందుకనే ఇక అది గుర్తుకు వచ్చి అమ్మ ప్రేమ తెలిసాక తనకి కొద్ది కొద్దిగా గతం గుర్తుకు వస్తుందని ఇక అమ్మ వాళ్ళ దగ్గర తను కోలుకుంటుందని అక్కడే ఉంచాను ఇక అని చెప్పగానే వెంటనే సునంద స్టన్ అయిపోతుంది. ఏంటి ఆనంది, ఇక నాకు నచ్చని వాళ్ళ నా శత్రువుల ఇంట్లో ఇక నా మనిషిని పెడతావా అని ఇక అరుస్తూ ఉంటుంది సునంద అయితే. నేను శత్రువులని అదని ఇదని ఆలోచించలేదత్తయ్య, తను కోలుకోవాలని ఆలోచించాను, సారీ అత్తయ్య అని ఇక చె అడుగు అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే సునంద, లేదానంది నువ్వు చేసింది తప్పు, అయితే నువ్వు ఇదొక్క తప్పే చేయలేవు, అక్కడున్న వాళ్ళకి నేనే యాక్సిడెంట్ చేశానని, ఆ అమ్మాయికి అలా కావడానికి కారణం నేనే అని అన్నీ చెప్పావు కదా, మీ జ్యోతమ్మకి ఖచ్చితంగా నువ్వు చెప్తావు నాకు తెలుసు అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది, లేదత్తయ్య నేను ఎవరికి ఏ విషయం చెప్పలేదు, నేను ఒక ఆ అమ్మాయికి యాక్సిడెంట్ కావడంతో సాటి మనిషిలా సహాయం చేశాననే చెప్పాను, తను గతం మర్చిపోయింది కాబట్టి గతం గుర్తుకు వచ్చేంత వరకు ఇక్కడే ఉంటుందని కూడా చెప్పాను, కానీ మీరు యాక్సిడెంట్ చేసిందని ఇక నేను చెప్పలేనత్తయ్య అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. లేదానంది నువ్వు చెప్తావు నాకు తెలుసు, మీ జ్యోతమ్మ కాడ ఏ విషయం దాచిపెట్టవు నాకు అది తెలుసు అని సునంద అంటూ ఉంటుంది. అవునత్తయ్య అవును, ఆ రోజు జ్యోతమ్మ మీకు శత్రువు అని అంటున్నారు, ఇక జ్యోతమ్మ కూడా మీలాగే అనుకోకుండా ఇక ఆదిత్య గారికి యాక్సిడెంట్ చేసింది కదా, తను కూడా మీలాగే అనుకోవాలి కదా అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సునంద ఇక ఆనందిపై చాలా చిరాగ్గా కోప్పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది చెంప పలగొడుతుంది. ఇక అది చూసిన చైతన్య సైలెంట్గా అలానే ఉండిపోతాడు. లేని తప్పులకి ఆనంది వదిన దెబ్బలు పడుతుంది. తను తనని కొట్టడం ఏంటి, నిజం చెప్పేయాలి, ఇక జీవన ఏదైనా చేస్తే ఇక నిజమైతే బయట పెడతాను అని ఇక చైతన్య కూడా అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద ఒంటరిగా సోఫాలో కూర్చొని ఇక ఆనంది గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆనంది ఇక నా పరువు తీసేలా ఉంది అని ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే అక్కడికి జీవన వస్తుంది. ఇక ఆనందిపై కోపంగా ఉందని తెలుసుకుంటుంది కదా ఇక జీవన. ఇక జీవన వచ్చి, ఏంటత్తయ్య ఏమైంది? మీరు మూడు రోజుల నుంచి చూస్తున్నాను, చాలా కోపంగా ఇక కంగారు పడుతూ భయపడుతూ ఉన్నారు. అసలు ఏం జరిగింది అత్తయ్య? మాకు నిజం చెప్పండి, నేను కూడా నా వంతు సహాయం ఏదైనా ఉంటే చేస్తాను అని జీవన అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద జీవనకి చెప్తే బాగుంటుంది కదా, జీవన కూడా ఏదైనా ప్లాన్ చెప్తుంది ఆ అమ్మాయి గురించి, ఇక అక్కడ ఉంచడం మంచిది కాదా మంచిదా అనేది కూడా తెలుస్తుంది అని సునంద అనుకొని వెంటనే సునంద ఇక జీవనకి నిజమంతా చెప్పేస్తుంది. ఆ రోజు కారులో వెళ్తూ ఉండగా ఒక అమ్మాయికి యాక్సిడెంట్ చేశానని, ఇక కా తను ఇప్పుడు గతం మర్చిపోయింది, ఇక ఆనందిని మన గెస్ట్ హౌస్ దగ్గరికే తీసుకురమ్మన్నాను, కానీ ఆనంది మాత్రం ఇక వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర వదిలిపెట్టింది అని ఇక చాలా కోపంతో సునంద ఆనందిపై విరుచుకుపడుతూ మాట్లాడుతూ ఉంటుంది, జీవనతో చెప్తుంది. అప్పుడే ఇక జీవనైతే తెలుసు కదా అత్తయ్య, ఆ ఆనంది గురించి ఇప్పటికైనా తెలిసింది కదా, అది చాలా ఇక మీ పరువు తీయడానికే ఇదంతా చేస్తుంది, ఇక తనని డైరెక్ట్గా మన గెస్ట్ హౌస్కి తీసుకొస్తే అయిపోయేది కదా, పని వాళ్ళు అన్నీ చూసుకునే వాళ్ళు, ఇప్పుడు మా ఇంటికి తీసుకువెళ్ళి ఇక మా వాళ్ళకు కూడా నిజం తెలిసేలా చేసింది. ఇక నిన్ను మా అమ్మగారు వచ్చి మీరు తనని తిట్టినట్లుగా తను కూడా మిమ్మల్ని నిలదీస్తుంది. ఇక మా మమ్మీ ఇక అన్నీ తెలుసుకున్నాక మీ మీద కోప్పడడానికి అవకాశం దొరికిందని అనుకుంటున్నాలే అని ఇక అంటూ ఉంటుంది జీవన సునందతో. అప్పుడే ఇక సునంద, అవును జీవన, నాది కూడా అదే బాధ, ఇప్పుడు ఆనంది కూడా అలానే మాట్లాడింది, ఇక జ్యోతమ్మ చేసిన తప్పే మీరు చేశారని ఆనంది కూడా నిలదీసింది అని ఇక అంటూ ఉంటుంది. ఇక సునంద అయితే ఇప్పటికైనా జీ ఆనంది గురించి తెలుసుకున్నారు కదా అత్తయ్య, ఎలాగైనా ఇక ఆ అమ్మాయిని తీసుకొచ్చి మళ్ళీ మన గెస్ట్ హౌస్లోనే పెట్టాలి అని ఇక జీవన అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద, అవును జీవన, ఖచ్చితంగా తనని ఇక్కడికి తీసుకురావాలి, ఇక ఈ ఆనందిని ఇంట్లో నుంచి పంపించేయాలి, ఈ ఆనంది నన్ను నా పరువు కాపాడాలని అనుకుందేమో అని నేను అనుకున్నాను, కానీ ఇక జ్యోతికి తెలిసేలా చేస్తుందా, దీని సంగతి చూస్తా అని ఇక సునంద జీవనతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే చైతన్య వింటాడు. చైతన్య ఇక కోపంతో సునంద దగ్గరికి వస్తాడు. ఏంటి మమ్మీ, ఏం జరిగింది అసలు? ఈ ఇంట్లో ఆనంది వదినని ఎందుకు అలా ఆడిపోసుకుంటున్నారు? ఆనంది వదిన ఏ తప్పు చేసిందని అని కోపంగా అంటూ ఉంటాడు. ఇక చైతన్య అయితే అప్పుడే సునంద, నీకేమీ తెలియదురా, ఇక తెలియకుండా ఆనందిని వెనికేసుకొని రాకు అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే లేదమ్మా, నాకు విషయం తెలియాలి, నేను ఇంట్లో లేనప్పుడు ఏదో జరిగింది, నాకు ఆ విషయం తెలియాలి అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే సునంద, అవునరా, ఇక ఒక అమ్మాయికి నేను అనుకోకుండా యాక్సిడెంట్ చేశాను, ఆ అమ్మాయిని జీ ఆనందే కాపాడి ఇక హాస్పిటల్లో అడ్మిట్ చేసింది. ఇక ఆ అమ్మాయి కోలుకున్నాక తన వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళి అప్పగించి నేను చేసిన తప్పులు సరిదిద్దుకుందామని అనుకున్నాను, కానీ ఇక పొరపాటు ఏంటంటే ఆ అమ్మాయి గతం మర్చిపోయింది. ఇక ఆ గతం గుర్తుకొచ్చేంత వరకు మన గెస్ట్ హౌస్లో పెట్టమని చెప్పాను ఆనందికి. కానీ ఆనంది మాత్రం ఏం చేసింది తెలుసా? ఇదంతా జ్యోతికి తెలియాలని, నా పరువు తీయాలని ఇక జ్యోతి ఇంట్లో పెట్టొచ్చింది ఆ అమ్మాయిని అని చెప్పగానే చైతన్య, ఏంటమ్మా ఇందులో వదిన చేసిన తప్పేముంది? వదిన ఆ అమ్మాయికి గతం గుర్తుకు రావాలని, తల్లిదండ్రుల ప్రేమ తెలియాలి అని ఇక అక్కడ వదిలిపెట్టింది. ఇక్కడికి తీసుకువస్తే పని వాళ్ళు పని చేస్తారే కానీ అమ్మ ప్రేమ చూపించరు కదా. ఆ విధంగా అమ్మ ప్రేమ చూశాక తనకి గతం గుర్తుకు వస్తుందేమో అని అక్కడ వాళ్ళ చెల్లిలా వదిలేసింది. వదిన చేసిన దాంట్లో తప్పేమీ లేదు కదా అని అంటూ ఉంటాడు చైతన్య. అప్పుడే సునంద, నీకేమీ తెలీదురా, తను కావాలనే జ్యోతికి నేను యాక్సిడెంట్ చేశానని నా తప్పు తెలిసేలా చేస్తుంది. ఇక నేను తనని ఇక శత్రువులా చూస్తున్నాను కదా, కాబట్టే నేను కూడా ఈ తప్పు చేశానని ఇక తెలియాలని చేస్తుంది అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. లేదమ్మా, అసలు నువ్వు జ్యోతి గారిని ఎందుకు శత్రువులా చూస్తున్నావు అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. ఎందుకో నీకు తెలీదారా, మీ అన్నయ్య ఈరోజు వీల్ చైర్లో కూర్చోవడానికి కారణం ఎవరు? ఆ జ్యోతికే జ్యోతే కదా. జ్యోతి మీద అంతకుముందు నాకెందుకు కోపం? ఆ ఈరోజు మీ అన్నయ్య ఆ పరిస్థితిలో ఉండడానికి కారణం తను కాబట్టే ఇక తనంటే కోపం, అందుకే తనంటే నాకు నచ్చదు అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఏంటమ్మా ఇక నువ్వు తప్పు చేస్తున్నావమ్మా, అసలు జ్యోతి గారు మీకు శత్రువు, ఇక అన్నయ్య యాక్సిడెంట్ చేయడం వల్లే కదా, కానీ అసలు జ్యోతి గారు తప్పు చేయకపోతే నీకు శత్రువేం కాదు కదా అని అనగానే, ఏంట్రా అసలు నువ్వేం మాట అని అంటూ ఉంటుంది సునంద అయితే. అవునమ్మా, అసలు జ్యోతి గారు ఏ తప్పు చేయలేదు, నిజానికి చెప్పాలంటే ఈ నీ పక్కన ఉన్న జీవనే ఇక అన్నయ్యకి యాక్సిడెంట్ చేసింది అని చెప్పగానే సునంద స్టన్ అయిపోతుంది. అప్పుడే ఏంట్రా నువ్వేం మాట్లాడుతున్నావు అసలు, జీవన యాక్సిడెంట్ చేయడం ఏంటి, వాళ్ళ అమ్మ కదా యాక్సిడెంట్ చేసింది అని అంటూ ఉంటుంది సునంద అయితే. లేదమ్మా, ఈ జీవననే యాక్సిడెంట్ చేసింది, ఆ రోజు డ్రైవ్ చేసింది కారులో వస్తూ ఉండగా ఇక ఫోన్ మాట్లాడుతూ ఈ జీవన అన్నయ్యని డ్యాష్ ఇచ్చింది. అన్నయ్య ఈరోజు వీల్ చైర్కి పరిమితం కావడానికి కారణం ఈ జీవన. ఆ రోజు ఆ నింద తన కూతురు జైలు పాలవుతుందని, నిందితురాలవుతుందని ఆలోచించి తన కూతుర్ని సేఫ్ చేయాలని తను ఆ నింద మీదేసుకుంది. కానీ జ్యోతి గారు ఏ తప్పు చేయలేదమ్మా అని ఇక చెప్పగానే సునంద స్టన్. నీకు ఇదంతా ఎలా తెలుసురా, నువ్వు యూఎస్ఏలో ఉన్నావు కదా అని సునంద అనగానే, లేదమ్మా నేను యూఎస్ఏలోనే ఉన్నాను, కానీ ఈ జీవన ఫ్రెండ్ సోనీ లవర్ నా బెస్ట్ ఫ్రెండ్, వాడు ఇదంతా నాకు చెప్పాడు. ఈ జీవన ఫ్రెండ్ సోనీ తనకు చెప్పిందంట ఇక కాబట్టే వాడు నాకు చెప్పాడు. ఆ తర్వాతే నేను ఈ జీవనని ప్రేమ నాటకం ఆడి ట్రాక్ చేసి తనని పెళ్లి చేసుకున్నాను. తన మీద నాకు ఎంతో ఇష్టమైన అన్నయ్యని ఇలా చేసినందుకు కోపంతో నువ్వు ఈ జ్యోతి గారు తప్పు చేసిందని నువ్వెలా శత్రుత్వాన్ని పెంచుకున్నావో, ఇక నిజానికి తప్పు చేసింది ఈ జీవనాన్ని తెలుసుకొని ఇక తనని ప్రేమించినట్లు నటించి తనకి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలని తనని పెళ్లి చేసుకొని తనకి ఇక బుద్ధి చెప్పాలి, తన తప్పు తెలుసుకునేలా చేయాలి అని ఇక త ఇక నేను తనని పెళ్లి చేసుకున్నాను అని ఇక చైతన్య చెప్పగానే ఇక సునంద స్టన్ అయిపోతుంది. అయ్యో, నేను చేసింది తప్పు, జ్యోతి గారు ఏ తప్పు చేయకపోయినా జ్యోతిని నేను శత్రువులా చూశాను, నా ప నా పక్కన ఉన్న శత్రువుని నేను ప్రేమగా చూసుకుంటున్నానా, తను చెప్పిన మాటలు నమ్ముతున్నానా అని సునంద చాలా కోప్పడుతుంది ఇక జీవనపై. అప్పుడే ఇక అమ్మ, ఈ జీవన ఈ ఇంట్లో ఉంటే ఎప్పటికీ మారదు, ఇక ఆనంది వదినని కూడా చాలా బాధ పెడుతుందని నాకు అర్థమవుతుంది. ఆనంది వదిన ఏ తప్పు చేయకపోయినా ఇక జ్యోతి గారికి అసలు ఈ నిజం చెప్పకుండొచ్చు నాకు తెలిసి, ఎందుకంటే మీ పరువు పోద్ది, పోకూడదనే తను ఇన్ని ప్రయత్నాలు చేసింది. అలాంటిది జ్యోతి గారికి ఈ విషయం ఎలా చెప్తుంది? అందుకే ఇక జ్యోతికి కూడా ఆ విషయం చెప్పలేదు ఆనంది వదిన. కావాలనే ఈ జీవన నీకు లేనిపోనివన్నీ చెప్పి ఆనంది వదినపై కోపం తెచ్చేలా చూస్తుంది. ఇక ఇలాంటిది ఇంట్లో ఉండకూడదు, తను ఎప్పటికీ మారదు, తనని బయటికి గెంటేస్తేనే ఇక తన వాళ్ళు తన దగ్గరికి తనని రానివ్వరు, ఇక్కడి నుంచి గెంటేస్తే ఇక తనకు నిల్వ నీడ కూడా ఉండదు, కాబట్టి అలాగైనా మారుతుంది అని కనుకొని చాలా కోపంతో ఇక చైతన్య అయితే జీవన మెడ పట్టుకొని బయటికైతే గెంటేస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.